నెక్స్ట్ క్వశ్చన్ వన్ ఫార్టీ త్రీ మార్చు నమస్కారం అధ్యక్ష మొదటి ప్రశ్నకి సమాధానం అవునండి రెండవ ప్రశ్నకి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో అంగన్వాడీ సెంటర్స్ లో అలాగే గిరిజన పౌష్టికాహార ప్రమాణాలు కానీ బాగా స్థాయికి వెళ్ళిపోయాయని చెప్పడంలో సందేహం లేదు అధ్యక్ష అలాగే ఫుడ్ బాస్కెట్స్ కానీ గిరి గోరుముద్దలు కానీ ఇవన్నీ కూడా పూర్తిగా నిరేరుమైపోయినటువంటి సంగతి కూడా ఉంది అధ్యక్ష అలాగే ఫుడ్ బాస్కెట్స్ పథకం గిరిజనుల ఉప ప్రణాళిక అంశం క్రింద రెండు లక్షల మందికి ఇచ్చేవాళ్ళం అధ్యక్ష అది పూర్తిగా నిరాధారణకు గురవడం నిజమే అధ్యక్ష అలాగే సి ప్రశ్నకు ఫుడ్ బాస్కెట్ పథకం గాని పునః పునరుద్దరణ అవకాశాలు మళ్లీ పరిశీలించడం జరుగుతుంది అధ్యక్ష అలాగే బర్త్ వెయిటింగ్ హాల్స్ కూడా మళ్ళీ తీసుకురావాలనే ఉద్దేశంతో ఉన్నాం అధ్యక్ష వీటన్నిటికీ కూడా దాదాపు డెబ్బై ఆరు బర్త్ వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి అధ్యక్ష వాటిని మళ్లీ గిరిజనులకు అందుబాటులో ఉంచడానికి ప్రణాళిక రూపొందించడం జరుగుతుంది అధ్యక్ష థ్యాంక్ యూ సభ్యులు నిజంగానే గిరిజన ప్రాంతాల్లో ఈ యొక్క మహిళలకు ఎవరైతే పౌష్టికాహార లోపంతో ఉన్నటువంటి మహిళలు వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే అధ్యక్ష గత ప్రభుత్వం అంతా కూడా చాలా లెస్ అంటే అంగన్వాడీ కేంద్రాల ద్వారా సరఫరా చేసేటువంటి పాలు గాని గుడ్లు గాని లేకపోతే అని గాని లేకపోతే చిక్కిలను గాని ప్రతిదీ కూడా అవి సరిగ్గా లేనటువంటి పరిస్థితి ఎందుకంటే రెండు ఇరవై మూడు డిసెంబర్ వరకు కూడా అధ్యక్ష నేను ఒక అంగన్వాడీ కార్యకర్తగా పనిచేశాను కనుక గతంలో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు సరఫరా చేసేటువంటి సరుకులు ఎంత క్వాలిటీగా ఉండేయో తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ ఐదేళ్లలో ఆ సరఫరా చేసినటువంటి సరుకులు కూడా పూర్తిగా పాడినటువంటి పరిస్థితి పురుగులు పట్టినటువంటి సరుకులు సరఫరా చేసి పూర్తిగా అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఏదైతే గర్భిణీ స్త్రీలకు అదేవిధంగా మహిళలకు తర్వాత పిల్లలకు సరఫరా చేసేటువంటి సామాన్లు కూడా కల్తీలుగా తయారు చేసి వారి యొక్క జీవితాలతోనూ వాళ్ళ యొక్క బ్రతుకులతో కూడా ఆడుకున్నటువంటి పరిస్థితి గతమంతా మనం చూసాం అధ్యక్ష నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను మనం ఉన్నప్పుడు మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అధ్యక్ష ఏవైతే ఈ ఫుడ్ బాక్స్ బాక్సెట్లు గానీ అదేవిధంగా గోరు ముద్దలను గాని ముద్దలను గాని మనము మహిళలు ఎవరు కూడా రక్తహీనతతో చనిపోకూడదని గర్భవతులకు గాని బాలింత పిల్లలకు గాని చిన్న పిల్లలకు కూడా వారందరికీ మంచి పౌష్టికాహారం అందించి వాళ్ళ యొక్క జీవితాల్లో వెలుగులు నింపాలని మన తెలుగుదేశం ప్రభుత్వం ఎలా అయితే ప్రయత్నం చేసిందో అదే దిశగా ఇప్పుడు కూడా మళ్లీ మన ప్రభుత్వం వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అధ్యక్ష ఇకపోతే ప్రధానంగా అదొక సమస్య అయితే అధ్యక్ష మా గిరిజన ప్రాంతాల్లో మరొక సమస్య ఉంది అధ్యక్ష అది సరైన రోడ్డు సదుపాయాలు లేక సరైన సమయానికి వైద్యం అందించుకోవడానికి కూడా నోచుకునేటువంటి పరిస్థితి దానికి ప్రధానంగా రహదారుల అధ్యక్ష ఐటీ ఐటీడీలు ఏర్పడినప్పుడు పెట్టినటువంటి రోడ్లు అంటే గ్రావెలు మెటలేసి చేసినటువంటి రోడ్లకి మేము కార్ రోడ్డు వేయించుకోవాలని ఆ రోడ్లు శాంక్షన్ చేసినప్పటికీ కూడా ఫారెస్ట్ వాళ్లు అధ్యక్షన్ పెట్టడం వల్ల ఆ రోడ్లు ఇప్పటికి కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి రెండు వేల పంతొమ్మిదిలో ఎగ్జాంపుల్కి రంపచోడవరం హెడ్ క్వార్టర్ లోనే ఒక మండలంలో ఈ చౌటు దిబ్బలు పందిర ఒక రోడ్డు ఉంది అధ్యక్ష ఇది దాదాపుగా నాలుగు మండలాలను కలుపుతూ నూట ముప్పై గ్రామాలకు రాకపోకలకు ఉన్నటువంటి కనెక్టివిటీ రోడ్డు అధ్యక్ష ఇది అప్పటి నుంచి ఐటీడీఏ ఉన్నప్పటి నుంచి ఆ రోడ్డు పరిస్థితి అలాగే ఉంది అధ్యక్ష రెండు వేల పద్దెనిమిది గ్రామ సడక్ యోజన ద్వారా ఈ యొక్క గిరిజన ప్రాంతానికి ఆ రోడ్డు శాంక్షన్ అయినప్పటికీ కూడా ఈ ఫారెస్ట్ వారు క్లియరెన్స్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళ ఆ గ్రామానికి కనీస మౌలిక సదుపాయాలు కూడా అందించిన పరిస్థితి అధ్యక్ష దయచేసి నేను ఒకటే కోరుకుంటున్నాను అధ్యక్ష సంబంధిత మంత్రి గారికి ఏదైతే రోడ్లు మండలానికి వచ్చి ఇలాగా మూడు నుంచి నాలుగు రోడ్లు ఈ ఫారెస్ట్ క్లియరెన్స్ లేక ఆగిపోయినటువంటి పరిస్థితి ఈ సదుపాయాలు అనేవి ఈ రోడ్ లేకపోవడం వల్ల మాకు సరిగ్గా అందట్లేదు అధ్యక్ష సకాలంలో రంపచోడవరంలో ఏరియా హాస్పిటల్ ఉంటే వాళ్ళుండేటువంటి గిరిజన నుంచి ఆ హాస్పిటల్కి వెళ్ళడానికి వేల కిలోమీటర్లు వందల కిలోమీటర్లు ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష దయచేసి ఇది ఒకటి మీరు దృష్టిలో పెట్టుకోవాలని కోరుతా ఉన్న అధ్యక్ష మరొక చిన్న విషయం అధ్యక్ష ముఖ్యంగా మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధాన సమస్య అధ్యక్ష గతంలో రెడ్డి గారు ఏం చేశారంటే పది ఎకరాల భూమి ఉందని రేషన్ కార్డు తొలగించడం జరిగింది అధ్యక్ష మనం చూసుకుంటే మా ఏజెన్సీ ప్రాంతంలో పది ఏంటి వంద ఎకరాలున్నా సరే సెంటు భూమి కనీసం ఒక వెయ్యి రెండు వేలు కూడా ఖలీ ఖరీదు చేయనటువంటి పరిస్థితి మీకు తెలుసు అధ్యక్ష మీ పక్కనే నర్సీపట్నం అక్కడ సెంటు భూమి ఒక లక్షలు విలువ చేస్తే రంపచోడం నియోజకవర్గంలో ఒక ఎకరం భూమి కూడా ఒక కనీసం వాల్యూ కూడా చేయనటువంటి పరిస్థితి కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే పది ఎకరాల భూమి ఉందనేసి రేషన్ కార్డులు తొలగించడం ద్వారా పీవీటీచర్స్ ఎక్కువగా నష్టపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష దయచేసి దీన్ని దృష్టిలో ఉంచుకొని దీన్ని మినహాయింపు చేసి స్పెషల్ డ్రైవ్ చేసి రేషన్ కార్డు కోల్పోయిన వారికి ప్రతి ఒక్కరు కూడా ఈ రేషన్ కార్డులు ఇప్పించి వాళ్ళకి మౌలిక సదుపాయాలు అన్ని కూడా అందించి ప్రతి సంక్షేమ పథకాలు కూడా అందేలాగా స్పెషల్ దృష్టి పెట్టాలని కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష ఇంకా అవకాశం ఇచ్చిన పెద్దలకు